ఇది 1983 నుండి ఎన్టీ రామారావు ఒక పార్టీ పెట్టినారు. ఒక్కసారి సిపిఐ గెలిచింది, ఒక్కసారి ప్రభాకర్ చౌదరి గెలిచింది. దీని ప్రభావం ఏమి, అంత డెవలప్మెంట్ ఏం జరిగిందని కాంగ్రెస్కి మళ్ళీ నెక్స్ట్ వైఎస్ఆర్కే గెలుస్తున్నారు. ఒకే ఒక్కసారి తెలుగుదేశం గెలిచింది, దాని ప్రభావం ఏమి?
క్వశ్చన్ అర్థం కాలేదు.
1983 నుండి అనంతపురం మీ అర్బన్లో అనంతపురం.
అనంతపూర్లోనా? ఎస్ అర్థమైందండి. గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతపురం నగరానికి ఎక్కడే కానీ చుక్క తాగునీరు లేవండి. ఉదాహరణకి ఎగ్జాంపుల్ నేనే దాదాపు 2-3 కిలోమీటర్లు వెళ్ళి బిందెల మీద మోసుకొచ్చుకుంటా ఉన్నాం, తోపుడు బండ్లలో తోసుకొచ్చుకుంటా ఉన్నాం. అట్లాంటి సమయంలో టీఏబిఆర్ డ్యామ్ ద్వారా అనంత వెంకటరెడ్డి గారి పేరు మీద ఒక ప్రాజెక్ట్ను రూపొందించి ఆ టీఏబిఆర్ డ్యామ్ ద్వారా వాటర్ తెచ్చి అనంతపురం ప్రజల దాహార్దిని తీర్చిన మహానాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. అందుకే ఆయనను అనంతపురం ప్రజలంతా అపర భగీరథుడు అంటారు. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు రాజశేఖర్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుమారునికి కానీ అనంతపురం ప్రజలు బ్రహ్మరథం పడతారు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురంలో రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా అంత అభివృద్ధి, ఎక్కడ చూసినా రోడ్స్, డ్రైన్స్, ఒకవైపు చూస్తే అభివృద్ధి, సంక్షేమం, ప్రతి పేద గడపకు సంక్షేమ ఫలాలు అందాయి. ప్రతి ఇంటికి వారి అకౌంట్లో వాళ్ళు ఏవైతే వాళ్ళు ఏ పథకాలకైతే లబ్ధి పొంది ఉంటారో ప్రతి పథకము వాళ్ళ గడపకు చేరింది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు. టీడీపీ లేదు, జనసేన లేదు, మహాకూటమి లేదు. ఖచ్చితంగా మేము 50,000 మెజారిటీ పైచిలుకు ఓట్లతో అనంత వెంకటరామరెడ్డిని గెలిపించుకొని తీరుతామని ఘంటాపదంగా తెలియజేస్తున్నాం.